ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాల హెచ్చరికలు. ఏపీలో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నాయి. మాకు రావాల్సినవి ఇవ్వకపోతే ఉద్యమిస్తామంటూ అల్టిమేటం ఇస్తున్నాయి. 1వ తేదీనే జీతం ఇస్తున్న ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూనే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఆర్టీసీ ఉద్యోగులు అసంతృప్తి ప్రకటిస్తున్నారు. ఏపీజేఏసీ నాయకులు ఉద్యోగ ఉపాధ్యాయుల విషయంలో ప్రభుత్వ జగన్నాథ రథచక్రాలు పనిచేయడం లేదని సంవత్సర కాలం ఎదురుచూశాం. ప్రభుత్వ జగన్నాథ రథచక్రాలు ఉద్యోగుల వైపు చూడాలి అంటూ మనసులో మాటను బయటపెట్టారు. పీఆర్సీ సవరణకు 2 సంవత్సరాలైనా కమిషనర్ను నియమించకపోవడంపై ఉద్యోగ సంఘాలు సీరియస్ వ్యాఖ్యలు చేస్తున్నాయి. అలాగే సీఎం చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలే నెరవేర్చాలని అడుగుతున్నామని జేఏసీ నేతలు అంటున్నారు. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు ఇప్పటికే గెట్ మీటింగ్లు, ధర్నాలు అంటూ ఉద్యమ బాట పట్టారు. ప్రమోషన్లు ఇవ్వడం లేదని, డిఏలు సరెండర్ అంశంలోనూ ఎలాంటి నిర్ణయం రాకపోవడంపై ఇప్పటికే ఎంప్లాయీస్ యూనియన్ ఉద్యమ బాట పట్టింది. ప్రభుత్వ పరిధిలో ఉన్న పీటీడీ, ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా 129 డిపోల్లోనూ 4 వర్క్షాపులలో ఆర్టీసీ ఉద్యోగులు ఎర్ర బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యారు. ఆర్టీసీ ఈయూ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోల వద్ద ధర్నాలు జరిపారు. ఏకంగా సీఎం చంద్రబాబు అనుమతి కోసం వేచి ఉన్న ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతులకు వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలంటూ కోరారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత ప్రయాణ స్కీమ్ విజయవంతం కావాలంటే 3000 బస్సులు కొనుగోలు చేయాలి, 10,000 మంది సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేస్తున్నారు. పీఆర్సీ బకాయిలు కూడా చెల్లించాలని కోరుతున్నారు. పెన్షనర్ల పరిస్థితి మరీ దారుణంగా ఉందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీ కార్యదర్శులు సైతం తమ డిమాండ్లు పరిష్కరించాలంటూ ఏపీ ఎన్జీఓతో కలిసి ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. అటు చేసే టైం లేక ఉదయం నుంచి గ్రీన్ అంబాసిడర్ల కోసం ఎదురు చూడలేక నానా అవస్థలు పడుతున్నామంటున్నారు. వాళ్ళకిచ్చే 200లకు పని చేయడం లేదని, అదనంగా డబ్బులు అడుగుతున్నారని అంటున్నారు. అలాగే ప్రమోషన్ల విషయంలోనూ తమ గోడు పట్టించుకోవాలని అంటున్నారు. అలా పట్టించుకొని ప్రమోషన్లు ఇవ్వకపోతే ఉద్యమ బాట పడతామని అంటున్నారు. మా డబ్బులు ప్రభుత్వం దగ్గర ఉన్నవే అడుగుతున్నాం. ప్రభుత్వం స్పందించని పక్షంలో ఆందోళన చేయడానికి సిద్ధమని స్పష్టం చేశారు. ఏపీలో ఉద్యోగులు సంఘాల వారీగా ఒక తాటి మీదికి వచ్చి తమ డిమాండ్లు నెరవేర్చాలని కోరుతూ 2 నెలల టైం పెట్టడంపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.